రీల్లోనే కాదు, రియల్ లైఫ్లోని మనిషిని పోలిన మనుషులుంటారు. ఒకే ఇంటి పేరుతో అనేక మంది ఉంటారు. అప్పుడు అందరినీ ఒకేలా చూడలేం, చూడొద్దు కూడా. అలాంటి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఒకే ఇంటి పేరు ఉన్న రైతన్నకు సంకెళ్లు పడ్డాయి. కలెక్టర్ గారు ఆదేశాలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాయి. తంగళ్లపల్లి మండలం జిల్లెల గ్రామానికి చెందిన అన్నదాత అబ్బాడి రాజిరెడ్డిపై అక్రమ కేసులు పెట్టారు పోలీసులు. 3 రోజుల క్రితమే సర్జరీ చేసుకుని మాట్లాడలేని స్థితిలో ఉన్న రైతు రాజిరెడ్డిని అరెస్ట్ చేశారు. కక్ష సాధింపు చర్యల్లో భాగంగా బీఆర్ఎస్ లీడర్ అబ్బాడి అనిల్ పై కేసులు పెట్టారు పోలీసులు. అనిల్ ఇంటి పేరు, రైతు అబ్బాడి రాజిరెడ్డి ఇంటి పేరు సేమ్ ఉండడమే నేరమైంది. దీంతో స్థానికులంతా విస్మయానికి గురవుతున్నారు. పోలీసుల తీరును తప్పుపడుతున్నారు.
జిల్లా అధికారులు కానీ, మండల అధికారులు కానీ, మున్సిపల్ అధికారులు కానీ, మరి ఇన్ని రోజులు మీరు వచ్చి కూడా ఏడాది దాటింది కదా, వాళ్ళకి ఏ ప్రకారం నోటీసులు ఇచ్చి మీరు ఈ పర్మిషన్ లేదు, ఈ పర్మిషన్ తీసుకోవాలి. ఇది ప్రజలకు సంబంధించిన విషయం కదా. ఏదో ఒక వ్యక్తి వ్యాపారాల అభివృద్ధి కోసమో వ్యాపారం లాభాల కోసమో చేసే వ్యక్తి కాదు కదా. పాడి రైతులంతా కూడి పెట్టుకున్న కరీంనగర్ డైరీ, మరి ఆ రైతుల ఉసురు తలిగే విధంగా దాన్ని రాత్రి పొద్దుగాల పొద్దుగాల పోయి ఓ 20,000 లీటర్ల పాలు ఉన్నప్పుడు నువ్వు సీజ్ చేస్తే ఆ పాలన్నీ పాడైపోయినాయి. రాత్రిపూట పాలు వద్దామంటే కూడా ఎక్కడ డైరీలలో పాలు తీసుకోలేదు. ఏం చేద్దామనుకుంటున్నారు రైతులను? మీరు రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటారు, ప్రజాపాలన అని చెప్తారు, కానీ నిత్యం రైతు వ్యతిరేక విధానాలు చేస్తూ రైతుల ఉసురు పోసుకుంటున్నారు. ఇది పద్ధతి కాదు అని తెలియజేస్తున్నాం.
అబ్బాడి రాజిరెడ్డి అనే వ్యక్తి దాదాపు ఆయన వయసు 50 సంవత్సరాలు ఉంటాడు. అతను గ్రామంలో ఉంటాడు. అసలు గ్రామంలో కూడా ఎంతో మందికి తెలియదని, ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. గ్రామంలో రాజకీయం చేసే వ్యక్తి కాదు. ఒక వంట చేసుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ జీవించేవాడు. అతను చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది. సిరిసిల్లలో అక్రమ అరెస్టులో భాగంగా అతను అరెస్ట్ చేయడం జరిగింది పొద్దున ఉదయాన్నే. అతనికి మొన్ననే గతంలో వారం 10 రోజుల ముందు థ్రోట్ ఇన్ఫెక్షన్ అయితే సర్జరీ అయింది. దాదాపు ఒక 2-3 రోజుల ముందే కోలుకొని ఇంటికి రావడం జరిగింది. అతను పొలం కాడికి, ఆ పొలం దగ్గరికి వెళ్ళే క్రమంలో పోలీసులు అక్కడికి వెంబడించి పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్లో ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. రైతులకు రైతు రుణమాఫీ చేయరు, రైతు భరోసా చేయరు. పైగా వాళ్ళు చేసుకున్న భూమి సాగు చేసుకున్నా కూడా అక్రమంగా అరెస్ట్ చేస్తారు. ఇది దేని సంకేతం అని ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులకు మహేందర్ రెడ్డి గారు, కలెక్టర్ గారికి హెచ్చరిస్తాను.